Welcome to Venkataswamy creations. మనం ఈ వీడియోలో పెద్ద జ పెద్ద జ నవ్వితే ఎలా ఉంటుంది అనే ఆలోచనతో ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోలో లాస్ట్లో మంచి అద్భుతమైన కథనైతే ఉంది. చివరి వరకైతే ఈ వీడియో చూడండి. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. చలో మనం వీడియోలోకి వెళ్దాం.
పెద్ద జ ఇలా ఒక రౌండ్ వేశాను. అలాగే ఇంకో రౌండ్ వేసా. ఇలా గుడ్డు ఆకారంలో మారుస్తున్నాను. ఇలా గుడ్డు షేప్ ఎట్లా ఉంటుందో అలాగైతే వేశాను. అక్కడ దాన్ని తీసేసాను, తుడిపేశాను. అందులో మళ్ళా ఇలా చిన్నది రౌండ్, అంటే కనుగుడ్ల కోసం ఇలా చిన్న రౌండు, దాన్ని కూడా ఇలా చిన్న గుడ్డు షేపులో మార్చాను. ఇలానైతే చేస్తున్నా నేను. ఇది జ, మన పెద్ద మన తెలుగు అక్షరాలల్లో పెద్ద జ. మళ్ళీ తప్పు పోయింది, మళ్ళీ తుడిపేశాను, మళ్ళీ వేస్తున్నాను. మరి నవ్వే అక్షరాలంటే మజాక, ఎన్నో రకాలుగా ఆలోచించి ఆలోచించి వేయాల్సి వస్తుంది. మరి ఇది నోరు, నోటిలో నాలుక, ఇది కనుబొమ్మ, అక్షరం యొక్క తలకట్టు, ఇది జ, ఇది కూడా కనుబొమ్మ అన్నట్టు. ఇలా ఇలానైతే మొత్తం వేసిన ఎల్లో కలర్ నింపేస్తున్న జా జా యొక్క ముఖానికి పసుపు రంగు అంటాం తెలుగులో. ఇది జా పసుపు రంగు అయితే వేసేసాను. ఇది రెడ్ కలర్, ఎరుపు రంగు. ఇది కింది పెదవి, ఇది నాలిక బయటకు తీసింది అన్నట్టు. ఇది బ్రౌన్ కలర్, కలకత్తా సారీ కత్త కలర్ కూడా అంటాం.
ఇది బ్లాక్ స్కెచ్. బ్లాక్ స్కెచ్తోనైతే మొత్తం అవుట్లైన్ అయితే వేస్తున్నాను. అవుట్లైన్ అనేది చాలా ముఖ్యం మనకు. నెమ్మదిగా వేసుకోవాలి, కదలకుండా వంకర టింకర వెళ్ళకుండా అన్ని రకాలుగా చూసినా కూడా కరెక్ట్గా వేసుకోవాలి. నేను వాడేవి మొత్తం డోమో పెన్సిళ్ళు, డోమో పెన్ బ్రష్లు. ఇది నాలుక చూడండి ఎలా కనిపిస్తుంది. జ ఈ బ్లాక్ పెన్సిల్తో అక్కడక్కడనైతే షేడింగ్ ఇచ్చేస్తున్నా, అప్పుడే మనకు అందంగా కనిపిస్తుంది. ఇది నాలుక హైలైట్ చేయడానికి వైట్ పెన్సిల్, వైట్ పెన్సిల్తో షేడింగ్ ఇచ్చిన, బ్లూ పెన్సిల్తో కళ్ళు కనుగుడ్లకైతే బ్లూ పెన్సిల్తో షేడింగ్ ఇస్తున్నా నేను. చూడండి, లోపల భాగంలో కొద్దిగా లైట్గా చేస్తున్నా, బయట భాగంలో డార్క్ చేస్తున్నా, గమనించాలి. ఇది బ్లూ పెన్సిల్, సబ్బు కలర్ అంటారు. ఇంకా మళ్ళీ ఇది ఆయిల్ పెయింట్లోకి మారితే ఫిరోజా కలర్ అంటారు. ఇలా రకరకాలుగానైతే పిలుస్తారు. బ్లూ పెన్సిల్ ఇది. మళ్ళీ దీన్ని స్కై బ్లూ కూడా అంటారు. ఇలాగైతే కనుగుడ్లు అన్నట్టయితే వేయడం జరిగింది. బ్లాక్ పెన్సిల్ నలుపు రంగు. ఇలా కనుగుడ్ల లోపల బ్లాక్ ఉంటాయి కదా, అలా వేస్తున్నాను. ఇలానైతే చేసేసాను చూడండి. ఇలాగైతే అందంగా వేయాలి. అలా అందంగా వేసినప్పుడే మనకు చూసేవారికి అందరికీ మంచిగా కనిపిస్తుంది. అది కనుబొమ్మ అన్నట్టు, ఈ జా యొక్క తలకట్టు. అందులో వైట్ది కొద్దిగా చుక్క పెడుతున్న కనుగుడ్ల లోపల.
జా పెద్ద జ జాల అయితే ఇలానైతే చేసాము. ఇప్పుడు ఒక మంచి కథ చూడండి.
ఒక ఋషి ఒక ఋషి ఏం చేసిండు? ఒక చిన్న ఎలుకను చూసిండు. ఎలుకను చూసి దాని మీద జాలి పడ్డాడు. ఆ ఎలుకను చూసి జాలి పడ్డాడు. అయితే ఆ ఎలుకకేమి పిల్లిని చూస్తే భయం. ఎలుకకు పిల్లిని చూస్తే భయం. అయితే దాంతో ఆ ఋషి ఏం చేసిండు? ఆ ఎలుకని ఆ ఎలుకని పిల్లిలాగా మార్చిండు. అయితే ఆ పిల్లికి ఏం భయం? కుక్క అంటే భయం. పిల్లికి కుక్క అంటే భయం. అయితే ఆ పిల్లిని ఏం చేసిండు? కుక్కగా మార్చిండు. ఫస్ట్ ఎలుక ఉన్నదాన్ని పిల్లి చేసిండు. మరి పిల్లి పోయి కుక్కని చేసిండు ఆ ఎలుకని. ఆ ఎలుకని కుక్కని చేసిండు. ఇలా దానికి భయం పోగొట్టడానికి ఇలా మారుస్తూ మారుస్తూ చివరికి ఏం చేసిండు ఆ ఋషి? పులిగా మార్చిండు. ఆ ఎలుకను ఫస్ట్ పిల్లిగా మార్చిండు, మరి కుక్కగా మార్చిండు, తర్వాత పులిగా మార్చిండు. అయితే ఆ పెద్ద పులి ఏం చేసింది? ఆ ఋషినే చంపాలని చూసింది. అతడి మీదకి దూకింది. అయితే అప్పుడు ఆ ఋషి ఏం చేసిండు? మర్ర దాన్ని ఎలుకగానే మార్చేసిండు. అంటే అర్హత ఉందని భావించి దాన్ని తిరిగి మళ్ళీ ఎలుకగానే మార్చేసిండు. అందుకే మనకు లభించిన ఈ మానవ రూపాన్ని మనం ఉపయోగించుకొని ప్రేమ సేవల ద్వారా మరింత అభివృద్ధి చెందాలి. అలా చెందలేదనుకో దేవుడు మళ్ళీ మనల్ని ఏం చేస్తాడు? జంతువులుగా పుట్టిస్తాడు. అందుకే మనకు మనిషి జన్మించిన దానికి మనం ఈ మానవ జీవితాన్ని పూర్తిగా వినియోగించుకోవాలి. ఇదన్నట్టు ఈ కథ యొక్క సారాంశం.